ఒక ఊరిలో 12 ఏళ్ల ఓ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. అది కూడా పెళ్లి కాకుండానే. అయితే నిజంగా ఆ అమ్మాయి ఏ తప్పు చేయలేదు. ఆ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందో కూడా అమ్మాయికి తెలియదు. దీంతో అవమానం తట్టుకోలేక తోడబుట్టిన అన్నదమ్ముల్లే ఆ అమ్మాయిని ప్రత్తి కట్టల్లో పడేసి కాల్చారు. ఆ సమయంలో ఆమె కడుపులో నుంచి 4 కాళ్ల జంతువు చూసి ఆ అన్నదమ్ముల కళ్ళు కనిపించకుండా పోయాయి. ఆమెని కాల్చిన ప్లేసులో అక్కడ గుడి కట్టారు. ఆ అమ్మాయి దేవత అని తెలియక కాల్చారా? ఇది కట్టుకథ కాదు, యథార్థ ఘటన. అయితే ఆ అమ్మాయి నిజంగా దేవతనా? ఆ ఘటన తర్వాత గ్రామస్తులు ఆ ఊరు ఎందుకు ఖాళీ చేసి వెళ్లారు? ఇంతకీ ఇది ఏ ఊరిలో జరిగింది? ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి ఆ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? ఈ రియల్ స్టోరీలో నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా దుర్గి మండలం adigoppala అనే గ్రామంలో జరిగిన ఈ రియల్ స్టోరీ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాక్షాత్తు పరమశివుడు సతీమణి అయిన పార్వతీదేవి అమ్మవారు శాపానికి గురై 700 ఏళ్ల క్రితం యాగంటి రామయ్య కూతురిగా జన్మిస్తోంది. యాగంటి రామయ్య శివుడికి ఎంతో పరమభక్తుడు, అందుకనే ఆయన కూతురిగా జన్మిస్తోంది. అమ్మవారికి పేరు శ్రీలక్ష్మి అని పేరు పెడతారు. ఆ శ్రీలక్ష్మికి 4 అన్నలు కూడా ఉన్నారు. ఈ రామయ్యకి 100 ఆవుల గోశాల ఉండేది. ఈ గోశాలలో కామధేను అనే ఒక ఆవు ఉండేది. శ్రీలక్ష్మి 5 సంవత్సరాల వయసున్నప్పటి నుంచి ఆవు చుట్టూ 10 ప్రదక్షిణాలు పూజలు చేసేది. అంతేకాదు, ఆ ఆవు పంచకం కూడా తాగేది. ట్విస్ట్ ఏంటంటే ఈమె ఇలా ఆవుకి పూజలు చేయడం, ఆవు పంచకం తాగడం ఇంట్లోని కుటుంబ సభ్యులకు గాని గ్రామస్తులకు గాని ఎవ్వరికీ తెలియదు. ఇలా అమ్మవారు 12 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఆవు పంచకం సేవిస్తూనే ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఒకరోజు ఏం జరుగుతుందంటే, ఒక ఆంబోతు ఆ గోశాల మీద పడి కామధేను ఆవుకి గర్భం దాల్చేలా చేస్తోంది. ఆ ఆంబోతు కామధేను ఆవు గర్భంలో వీర్యం వదులుతోంది. ఆ విషయం ఈ అమ్మవారికి తెలియదు, అంటే శ్రీలక్ష్మి అమ్మవారికి. ఇక ప్రతిరోజులాగే అమ్మవారు ఆవు చుట్టూ 10 ప్రదక్షిణాలు పూజలు చేసి ఆవు పంచకం తాగుతోంది. అయితే ఆ వీర్యం పంచకంలో కలిసి ఇది తాగిన శ్రీలక్ష్మి అమ్మవారి కడుపులోకి వెళ్తుంది. అమ్మవారికి తెలియకుండానే ఆ గర్భం పెరిగి దినదినం పెరుగుతోంది. ఇంకా కొన్ని రోజులకి ఆ గర్భం కాస్త పెద్దదిగా కనిపించేలా పెరిగింది. ఇది గమనించిన ఊరి పెద్ద మనుషులు ఈ ఊరికి చాలా కట్టుబాట్లున్నాయని, పెద్ద మనిషి కాకుండానే గర్భం దాల్చటం ఏంటని, ఇది ఊరికి పెద్ద సిగ్గుచేటని ఆమె నాన్నగారైన రామయ్యని పిలిచి అడుగుతారు. అప్పుడు రామయ్య అంటారు, ఈ విషయం నాకు కూడా తెలియదని ఇప్పుడే ఇంటికెళ్ళి పరిశీలిస్తానని చెప్తారు. ఇంటికొచ్చి పరిశీలించగానే అమ్మవారికి గర్భం ఉంటుంది. గర్భం దాల్చడం నిజమని చూసి తెలుసుకుని తమ వంశం పరువు తీసిందంటూ నానా మాటలంటాడు. అప్పుడు శ్రీలక్ష్మి చాలా ఏడుస్తుంది. నాన్నగారు నాకే పాపం తెలియదని కన్నీరు పెడుతుంది. ఆ పరమశివుడు సాక్షిగా నేనింకా పెద్ద మనిషి అవ్వలేదని చెప్తోంది.
ఇక అప్పుడు తల్లిదండ్రులు ఓ వైద్యుడికి చూపిస్తారు. అప్పుడు ఆ వైద్యుడు కూడా అమ్మవారు గర్భం దాల్చినట్టు చెప్తారు. ఇది విన్న తల్లిదండ్రులు పెద్ద మనిషి కాకుండానే గర్భం దాల్చడం ఏంటని ఆ తల్లిదండ్రులు బాగా బాధపడతారు. అటు యాగంటి రామయ్య గారి కూతురు పెళ్లి కాకుండానే గర్భం దాల్చిందని ఊరు మొత్తం మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఇది విన్న శ్రీలక్ష్మి ఎంతో బాధపడుతుంది. ఈ విషయం మెల్లమెల్లగా ఆమె అన్నదమ్ములకు కూడా తెలుస్తోంది. అప్పుడు కోపంతో తల్లిదండ్రులని అడుగుతారు. ఇక తల్లిదండ్రులు తమ కుమారులకి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతారు. అప్పుడు ఆ అన్నదమ్ములు ఏమని అనుకుంటారంటే తమ చెల్లి చేసింది తప్పని అనుకుంటారు. అందుకే తల్లిదండ్రులు కూడా మౌనంగా ఉన్నారని అనుకుంటారు. ఒకరోజు తల్లిదండ్రులు ఇద్దరూ కూడా పని మీద ఊరికెళ్తారు. ఇక అప్పుడు అన్నదమ్ములు తన చెల్లిని చంపేందుకు ఇదే మంచి సమయం అని ప్లాన్ వేస్తారు. శ్రీలక్ష్మికి ఇలా చెప్తారు, మేము పత్తి కట్ట ఏరటానికి పొలానికి వెళ్తున్నాం, నువ్వు మధ్యాహ్నం భోజనం తీసుకొని రామ్మా అని చెప్తారు. అయితే పొలానికి వెళ్లే ముందు కామధేను గోమాతకి పూజలు చేస్తోంది. అప్పుడే ఆ గోమాత చెప్తోంది, మీ అన్నలు నిన్ను చంపుదామని చూస్తున్నారు, నిన్ను పత్తి కట్టల్లో వేసి కాల్చాలని చూస్తున్నారని వెళ్ళొద్దని చెప్తుంది. అయితే తమ అన్నలు మాటలు నేను కాదనలేను అని చెప్తోంది. ఇక అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో నాగేంద్రుడు అంటే నాగపాము ఎదురవుతోంది. నిన్ను చంపడానికి మీ అన్నలు ప్రయత్నిస్తున్నారని చెప్తోంది. అయినా అమ్మవారు పొలానికి వెళ్లడం ఆపరు. అలా వెళ్తూనే ఉంటుంది. ఇక నలుగురి అన్నదమ్ముల్లో చిన్నవాడైన లింగయ్య ఏం చెప్తాడంటే, శ్రీలక్ష్మికి వచ్చిన గర్భం దైవలీల, అసలు శ్రీలక్ష్మికి ఏం తెలియదని చెప్తాడు. ఇక మిగిలిన ఆ ముగ్గురు అన్నదమ్ముళ్ళు, మేం శ్రీలక్ష్మిని ఏం చెయ్యం, నువ్వు వెళ్ళి ఆ బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని రా అని చెప్తారు. ఇక చివరికి శ్రీలక్ష్మి పొలానికి చేరుకుంటది. అక్కడికెళ్ళి ఇప్పటివరకు గోమాత నాగేంద్రుడు చెప్పిన విషయం వారితో చెప్తోంది. అదే మీరు నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పారని అంటుంది. అయినా కొంచెం ఆమె అన్నలకు కనికరం కలగదు. అమ్మ, మేం పత్తి కట్ట మండే వేస్తున్నాం, నువ్వు కూడా కొద్దిగా సాయం చెయ్యని, పని తొందరగా అవుతుందని మొత్తానికి పత్తికట్ట మండే ఎక్కిస్తారు. మెల్లగా అమ్మవారు చూడని సమయంలో ఆ పత్తి కట్టకి మంట అంటిస్తారు. ఆ మంటను చూసి అమ్మవారు భయపడతారు. అన్నలారా, నేనే పాపం చేయలేదు, ఈ గర్భం ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు, నన్ను రక్షించండి అంటూ వేడుకుంటుంది. కానీ ఆమె అన్నలు కనికరం లేకుండా, నువ్వు పెద్ద పాపం చేశావు, నీకు శిక్ష ఇదే అంటారు. అప్పుడు అమ్మవారు పత్తి కట్టల్లో కాలిపోతున్న సమయంలో ఆ నాగేంద్రుడు అక్కడికొచ్చి ఆ మంటల్లో అమ్మవారితో కలిసి దహనమవుతుంది. అదే సమయంలో అమ్మవారి యొక్క గర్భం చీలి నాలుగు కాళ్లతో ముఖం మీద మచ్చలతో కోడ దూడ మరణించింది. ఆ అన్నల ముందు పడుతుంది. అది చూసిన అన్నదమ్ములు కంటి చూపు కోల్పోతారు. ఇంకా మరో విషయం ఏంటంటే, గోశాల ఉన్న కామధేను అనే ఆవు కూడా పరిగెత్తుతూ వచ్చి ఆ అగ్నిమంటల్లో దూకి చనిపోతుంది. ఆ అందరి అరుపులు విని లింగయ్య వచ్చేసరికి అందరూ కాలిపోతారు.
ఇది తెలుసుకున్న గ్రామస్తులు కూడా అక్కడికి చేరుకుంటారు. మిట్ట మధ్యాహ్నం భూమి చీలి ఓ బంగారు విగ్రహం వెలుస్తోంది. ఆ విగ్రహం నుంచి ఇలా వినబడుతుంది, గ్రామస్తులారా, నేను ఏగంటి వారి ఇంట కారణజన్మురాలిగా వెలిశాను. ఇది తెలియక వారు నన్ను దహనం చేశారు. నన్ను దహనం చేసిన ఆ ముగ్గురి అన్నగారి వంశం నాశనం అవుతోంది. కానీ లింగయ్య అన్న వంశం సకల సంపదలతో వర్ధిల్లుతోందని అమ్మవారు చెబుతారు. నన్ను ఆదివారం దహనం చేశారు కాబట్టి ప్రతి ఆదివారం పసుపు కుంకుమలతో నన్ను అలంకరించాలి. అలాగే నాకు ఎటువంటి రూపం కలిగించొద్దు. నన్ను మండుట ఎండల్లో దహనం చేశారు కాబట్టి నన్ను అలాగే ఎండలో ఉంచండి. నేను ఈ భూగర్భంలోనే నిదానం పాటి అమ్మవారిగా ఉంటాను కాబట్టి నన్నెవరూ బయటికి తీయడానికి ప్రయత్నించొద్దని చెప్తోంది. ఒకవేళ నన్ను బయటికి తీయడానికి ప్రయత్నిస్తే వారి తల పగిలిపోతుందని అంటుంది. ఆ అమ్మవారితో పాటు కామధేను అనే ఆవు కూడా కాలిపోయి చనిపోతుంది కదా. మిరియాల గ్రామస్తులైన యాదవుల వంశానికి ఆవుదేవర అనే పేరుతో కొలవమని అమ్మవారు చెబుతోంది. ప్రతి ఏడాది అప్పట్నుంచి మిరియాల గ్రామస్తులు ఆవుల పబ్బం చేస్తారు. అమ్మవారి ప్రభావం చేత ఇక్కడ ఉన్న ఇండ్లన్నీ కూడా కళా సర్పాలు రావడంతో ఖాళీ చేసి ఇతర గ్రామాలకి వెళ్లారు. కానీ నంది అయ్యగారు అప్పట్నుంచి పూజలు చేయడం మొదలుపెట్టాడు. ఇక అప్పట్నుంచి భక్తులు ఎక్కువ రావడం మొదలుపెట్టారు. అమ్మవారిని కాల్చిన ఈ ప్రదేశం ఒకప్పుడు పొలం ఉండేదన్నమాట. అమ్మవారి మహిమలు తెలిసి అమ్మవారి గుడి ఏర్పాటు చేసి పూజలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా అక్కడి ప్రజలు అమ్మవారు ఇక్కడ భూమిలో విగ్రహ రూపంలో ఉన్నారని ప్రజలు నమ్ముతారు. చాలామంది కూడా పూర్వం చూశారట. ఇక్కడ ఎవరి కుటుంబాలు కూడా ఉండవు, కేవలం గుడి మాత్రమే ఉంటుంది. అది కూడా గుడికి పైకప్పు ఉండదు. ఎందుకంటే అప్పుడు అమ్మవారు కోరుకున్నారు కదా, అలానే ఆమెని ఎండలోనే పెడతారు. గుడిపై కప్పు వేయొద్దని కేవలం అక్కడ చిన్న తమ్ముడు లింగయ్య కుటుంబం మాత్రమే ఉంది. ఎందుకంటే అప్పుడు అమ్మవారు చంపొద్దని కోరతాడు కదా. ఇప్పుడు ఆ కుటుంబం 100 ఇండ్ల వరకు ఉన్నారట. ఇకపోతే అమ్మవారి గుడిలోకి ఆడవారి ఎంట్రీ లేదు. ఎందుకంటే అమ్మవారు పెద్ద మనిషి కాలేదు కాబట్టి ఆడవారికి లోపలికి ఎంట్రీ ఉండదట. గేట్ బయటే ఆడవారు దర్శనం చేసుకోవాలట. అయితే అమ్మవారు గర్భం దాల్చి ఇలా అవమానాలు పట్టానికి ఓ పెద్ద కారణమే ఉంది. అది చాలా పెద్ద రీజన్. అది ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఇది ద్వాపరయుగంలో జరిగిన కథ. పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరూ కూడా కూర్చుని ఉంటారు. ఆ సమయంలో ఆ పరమశివుడి యొక్క ప్రళన గణాలు నాట్యం చేస్తూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవికి వారి నాట్యం నచ్చి వారందరినీ దీవిస్తోంది. వారందరిలో నాలుగు కాళ్లతో నాట్యం చేస్తున్న నందీశ్వరుని చూసి పార్వతీదేవి నవ్వుతారు. ఆ పార్వతీదేవి నవ్వడం నందీశ్వరుడి తండ్రి అయిన శిలాదుడు చూస్తాడు. ఆయన ఎవరంటే ఓ గొప్ప మహర్షి. అందరి నాట్యం చూసి మెచ్చుకున్నావు, కానీ నా కుమారుడి నాట్యం చూసి ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ పార్వతీదేవి సమాధానమిస్తూ, నాలుగు కాళ్లతో నాట్యం వింతగా ఉందని, అయినా ఆ నాలుగు కాళ్లతో ఉన్న ఈ వింత ఆకారంలో మీ భార్య ఎలా జన్మించిందని నవ్వుతూ శిలాదుడిని అడుగుతుంది.
ఈ మాటలకి శిలాదుడికి బాగా కోపమొచ్చింది. పరమశివుడు భార్య అనే గర్వంతో మహర్షులను వారి భార్యల్ని అవమానిస్తావా? బాగా కోపమొచ్చి నువ్వు భూలోకంలో మానవ రూపంలో ఏ శక్తులు లేకుండా జన్మించి 12 ఏళ్లకే వివాహం కాకుండానే గర్భం దాల్చి అందరి చేత అవమానపడతావని చెప్తాడు. మీ ఇంట్లో వారి చేత అగ్నికి ఆహుతవుతావని అంటారు. ఇలా ఆ నందీశ్వరుడి తండ్రి అయిన శిలాదుడు పెట్టిన శాపానికే అమ్మవారు 700 ఏండ్ల క్రితం ఓ మానవ రూపంలో అమ్మాయి రూపంలో పుట్టి ఎన్నో అవమానాలకు గురై చివరికి ఆమె అన్నదమ్ముల చేతిలోనే కాల్చబడింది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.